Welcome to iDream Media. So జనరల్గా ఉత్తరేణి ఇదొక ఔషధ మొక్క అని చెప్తూ ఉంటారు. దీనిలో అనేక రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయని కూడా చెప్తూ ఉంటారు. అయితే అసలు దీన్ని ఎలా వాడుకోవాలి, ఇది తగ్గించే అనారోగ్య సమస్యలు ఏంటి, వివరాలు తెలుసుకుందాం. మనతో పాటు ఉన్నారు ప్రముఖ vegetable therapist and Sun Spiritual Society founder Vikramaditya Guruji గారు. గురుగారు నమస్కారం అండి.
సూర్యోస్మి తల్లి.
గురూజీ, ఉత్తరేణి మొక్క చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చెప్తూ ఉంటారు. కాకపోతే జనరల్గా మనం దాన్ని పిచ్చి మొక్కలాగా చూస్తూ ఉంటాము, అసలు ఎలా వాడుకోవాలి ఏంటి అని కూడా తెలియదు. సో దీనిలో ఉన్న మెడిసినల్ వాల్యూస్ ఏంటి, దీన్ని వాడుకునే విధానం ఏంటి?
ఉత్తరేణికి ఉన్నటువంటి, అంటే తెలుగులో ఉత్తరేణి, సాంస్క్రిట్ లయంలో చూస్తే దానికి అపామార్గ అనే నామధేయం ఉంది. ఇది మనం ప్రధానంగా భాద్రపద మాసంలో వినాయక చవితి రోజు వాడేటువంటి పత్రులు ఏవైతే ఉన్నాయో ఇరవై ఒక్క పత్రి ఏదైతే ఉందో దాంట్లో ప్రధానమైనటువంటి పాత్ర ఉత్తరేణికి ఇవ్వబడింది. అంటే ఈ భాద్రపద మాసంలోనే ఎందుకు ఇవ్వబడింది అంటే ఇక్కడ మనం భాద్రపద మాసంలో వినాయకుడికి మనం వాడే వాటిల్లో అంటే రెండు రోజులు, మూడు రోజులు, తొమ్మిది రోజులు చేసేవాళ్ళందరూ కూడా పొద్దుటే ఆయనకి దంతధావనానికి ఒక పుల్ల పెడతారు. అంటే ఆయన కూడా ఒక అతిథిగా మన ఇంటికి వచ్చి ఉన్నాడు వినాయకుడు, ఆయన పళ్ళు తోముకోవడానికి ఉపయుక్తం అవుతుందని చిన్నప్పుడు అంటే అప్పటి రోజుల్లో ఒక గ్లాస్ పెట్టి దాంట్లో ఒక పందు బొల్లు పెట్టి ఆయనకి ఇవ్వడం కూడా జరిగేది. అది ఉత్తరేణితో. అది దానికి అపామార్గం ఏంటంటే మార్గము లేని చోట కూడా వెళ్ళి పనిచేసేంతటి శక్తి కలిగింది.
అబ్బో.
అంటే మొట్టమొదటిసారిగా ఇది మనం లోపల చాలా రకాల రోగాలు ఉన్నాయి. ఎంట్రీ ఏది ఈ రోగాలన్నింటికి ఫస్ట్ స్టార్టింగ్ పాయింట్ నోరు.
నోరు.
ఇక్కడ మనం మీరు లోపలికి వెళ్ళి ఎన్ని ట్రీట్మెంట్లు చేయాలన్నా ఆ మెడిసిన్ మీకు పని చేయాలి అంటే ఇక్కడ నోట్లో ఏదైతే ఉందో అది నాలిక మీద కానీ, ఇది పళ్ళ దగ్గర కానీ, అంగుట్లో కానీ చాలా అద్భుతంగా రిపేర్ జరగాలి. ఇక్కడ నుంచి పంటి దగ్గర నుంచి చిగుళ్ళ ద్వారా నాలిక మీద నుంచి లోపలికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యాధి మీద కూడా పనిచేసే శక్తి ఈ ఉత్తరేణికి ఉంది. మనం ఇవి చేయకుండా మీరు పేస్ట్లు, ఉప్పున్న పేస్ట్లు, చింతపండు ఉన్న పేస్ట్లు, మసాలాలు ఉన్న పేస్ట్లు ఎంత వాడినా మందు పనిచేయ, అప్పుడు ఔషధాలు పనిచేయట్లేదు చాలామందికి. ఎందుకు పనిచేయట్లేదు అంటే నోటిని మనం ఈ కెమికల్తో తయారు చేసినటువంటి పదార్థాలతో శుభ్రం చేస్తున్నాం. దంతధావనము అనేది చాలా చాలా అంటే యశస్సు, ఆయుర్వృద్ధిని, ఐశ్వర్య వృద్ధిని కూడా ఇస్తుంది.
ఓకే.
దానికి ప్రధానంగా మనం ఇక్కడ అపామార్గ ఉత్తరేణిని వాడుకోవడం శ్రేయస్కరం. అలాగే ఇంకంటే దంతధావనానికి ఇంకా చాలా రకాలు, అతి బల అతి బల అని మొక్కలు చాలా రకాలు ఉన్నాయి.
Depends on the season, depends on the metabolism.
సీజనల్గా మారుతూ ఉంటాయి. ఇప్పుడు ఈ సీజన్లో మనకి ఇది ప్రారంభమవుతుంది, ఈ వచ్చే వాటిలో విరివిగా వాడుకోవడం. ఇక అదే కాకుండా ఈ ఉత్తరేణితో వచ్చేటువంటి అంటే అందులో ఉన్నటువంటి శక్తి, అంటే ఔషధం ఎలా తయారైంది, దాంట్లో ఉన్నటువంటి గుణాలు ఏంటి, ఇందులో విపరీతమైనటువంటి సూర్యప్రాణ శక్తి ఉంటుంది ఉత్తరేణిలో.
అంటే ఇక్కడ మనం గణపతికి నివేదన చేసేటువంటి ఆ ఇరవై ఒక్క ఆటలో కూడా అత్యధికంగా సూర్యశక్తిని నిక్షిప్తం చేసుకున్నటువంటి వనమూలికలు, అందులో ఉత్తరేణి చాలా ప్రధానమైనటువంటి.
ఓకే.
దానికి మనకి ఒక కంకులు వస్తాయి, పొడుగ్గా ఈ నెలలా వస్తాయి, దానికి బియ్యం కూడా ఉంటాయి.
అవును, చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉంటాయని చెప్తారు.
ఉత్తరేణి బియ్యం చాలామంది చూడండి బాగా విపరీతంగా తినేస్తుంటారు, అసలు భోజనాన్ని కంట్రోల్ చేసుకోలేరు. ఈ బియ్యాన్ని ఆవు పాలతో ఉడికించి తింటే, అంటే ఒక స్పూన్ తింటే ఒక రెండు రోజుల వరకు ఆకలి వేయదు, అసలు ఆకలి వేయదు, నీరసం రాదు, అంత శక్తిని కలిగి ఉంటాయి ఆ బియ్యం.
అంటే ఉంటాయా గురువు గారు ఇవి ఆయుర్వేద షాప్స్ లో దొరుకుతాయి?
దొరుకుతాయి, ఉంటాయి.
ఓకే.
వాటిని శుభ్రంగా శుద్ధి చేసుకుని ఆవు పాలలో ఉడికించి, అంటే చాలా ఎక్కువసేపు ఉడకాలి అవి, బాగా ఉడికించి కొంచెం కొంచెం తీసుకోవాలి. మరి ఎక్కువ తీసుకుంటే అంటే ఎంత ఉష్ణం అవసరం, ఎంత అవసరం అంతే తీసుకోవాలి. అతిగా తీసుకోవడం వల్ల లోపల అంటే సైడ్ ఎఫెక్ట్స్ ఏం కాదు కానీ ఇంకొంచెం ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది.
బట్ మెడిసిన్ is medicine అండి.
అవసరానికి సరిపడా ఆ బియ్యాన్ని ఉడకబెట్టి తీసుకోవడం ద్వారా అంటే విపరీతమైనటువంటి వాంఛ, ఎక్కువ తినేయాలి అంటే లిమిట్ తెలియట్లేదు, ఎంత తింటున్నారో కూడా తెలియని స్థితిలో తినేస్తూ ఉంటారు, ఇప్పుడు తింటూనే ఉంటారు. వాళ్ళకి దాన్ని ఎంజాయ్ చేయడం కూడా తెలియట్లేదు. దానికి కారణం ఏంటంటే లోపల మన శరీరంలో ఒక ధాతువు చచ్చిపడిపోవడం. అంటే దానికి కారణం ఏంటి అంటే ఎసిడిటీ నేచర్ హైగా ఉన్న వాళ్ళకి ఆకలి లిమిట్ కొలత తెలియదు. దీంట్లో ఉన్నటువంటి క్షార పదార్థం మనకి ఆ ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయడం ద్వారా మనం ఏం తింటున్నాం అనే దానికి దోహదకారిగా ఉపయోగపడుతుంది ఉత్తరేణి.
వెయిట్ లాస్ కూడా ఉపయోగపడుతుంది.
వెయిట్ లాస్కి ఉపయోగపడుతుంది. చూడండి, చాలామందికి బాణపట్టలు ఉంటాయి, దాంట్లోంచి కూడా మనకి ఉపశమనం లభిస్తుంది. అంటే ఈ ఆకుల్ని తెచ్చుకుని మనం కొత్తిమీర, పుదీనా ఈ ఆకులతో కలిపి జ్యూస్ చేసుకోవడం, ఏదైనా క్యారెట్, బీట్రూట్ ఈ ఆకు వీటితో పాటు ఆ జ్యూసుల్లో పాటు ఒక నాలుగైదు ఆకులు వేసుకోవటం మనం తీసుకుంటూ ఉంటే మనకున్నటువంటి అంటే కొలెస్ట్రాల్కి సంబంధించిన ఇష్యూస్కి అంటే ముందు ఫస్ట్ దాని గుణగణాలను బాగా తెలుసుకోవాలి. అంటే మనం ప్రకృతిని సంరక్షించుకోవాలి. ఎక్కడున్నాయి ప్రకృతి, ఎక్కడుంది అసలు ఉత్తరేణి మొక్క అంటే ఎలా ఉంటుందో గుర్తించడం కూడా స్థితిలో ఉన్నాం, తెలియని స్థితిలో ఉన్నాం. దాన్ని తెలుసుకోవడం ద్వారా, దాన్ని మనం వాడుకోవడం ద్వారా ప్రకృతిని సంరక్షించిన వాళ్ళం అవుతాం, అలాగే మన ఆరోగ్యాన్ని మెరుగుపరుచుకున్న వాళ్ళం కూడా అవుతాం.
ఓకే.
ఇది స్త్రీలలో వచ్చేటువంటి బహిష్టు సమస్యలు విపరీతంగా హెవీ బ్లీడ్ అయిపోతూ ఉంటుంది వాళ్ళకి. ఇది అన్నిటికీ కారణం ఏంటంటే ఎసిడిక్ నేచర్ శరీరంలో పెరగటమే. ఆ ఎసిడిక్ నేచర్ని ఆల్కలైన్ చేయగలిగితే, అంటే ఇలాంటి సాత్వికమైనటువంటి ఆకులు, మూలికలు అంటే సమూలంగా కూడా వాడతారు. ఉత్తరేణిని వేర్లతో సహా తీసుకొచ్చి శుభ్రంగా కడిగి ఆరబెట్టి ఎండించి చూర్ణం చేసుకుని ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని కొంచెం పటిక బెల్లంతో మిళితం చేసుకుని రోజు ఉదయం తీసుకోవడం ద్వారా చాలా సమస్యలు, గ్యాస్ట్రిక్ ఇష్యూస్ కానీ, కొ కొలెస్ట్రాల్కి సంబంధించిన ఇష్యూస్ కానీ, మెన్స్ట్రువల్ సైకిల్స్లో వచ్చేటువంటి పెయిన్స్కి ఉపశమనం కలిగించడం కానీ ఇవన్నీ కూడా చేస్తూ ఉంటుంది.
వేరుతో సహా. ఎస్, ఖచ్చితంగా గురుగారు, చాలా చక్కటి వివరణ అండి దీని గురించి. చాలా మంది కూడా దీన్ని చాలా పిచ్చి మొక్కని లైట్ తీసుకుంటూ ఉంటారు, అంటే తెలియదు అసలు.
తెలియదు పెద్దగా తెలియదు. అలాగే దాన్ని సమూలంగా ఎండబెట్టి దాంట్లో కొంచెం సైంధవ లవణం, లవంగ మొగ్గలు, దాల్చిన చెక్క ఇలాంటివి కూడా పొడి కలుపుకొని బాగా మెత్తగా పొడి చేసుకుని పళ్ళు తోముకోవడానికి వాడుకోవడం ద్వారా కూడా మా అద్భుతమైనటువంటి దంతధావన చూర్ణంగా ఉపయోగపడుతుంది.
హ్మ్. హ్మ్. జనరల్గా ఆ పుల్లతోని బ్రష్ చేసే కన్నా దీంతో కలిపి తీసి చేస్తే
పొడిని తీసుకుని బ్రష్ మనం ఇంట్లో వాడే ప్లాస్టిక్ బ్రష్ అద్దుకొని చిగుర్లకు తగలకుండా దంతాలను శుభ్రం చేసుకొని బాగా గోరువెచ్చటి నీళ్ళతో నోటిని బాగా పుక్కిలించుకోవడం ద్వారా అద్భుతమైనటువంటి నోటి సంరక్షణ చేస్తుంది.
ఆ! హ్మ్. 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 ఇంకా ఓవరాల్ health బాగుందంటే అనారోగ్య సమస్యలు రానట్టే లెక్క ఇంకా.
మీకు నోరు ఎప్పుడూ కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు ఒక అద్భుతమైనటువంటి ఫ్లేవర్లో ఉండాలి. అది కెమికల్స్తో మనం వాటిని పాడు చేసేసుకుంటున్నాం.
హ్మ్.
అంటే మీ సెన్సిటివ్గా ఉన్నాయి పళ్ళు ఎందుకు అయిపోయినాయి అలా?
హ్మ్.
అది కేవలం ఇక్కడ ఒక్కటే కాదు, ఇది పొట్టలో జరిగేటువంటి ప్రక్రియని ఎక్స్పోజ్ చేస్తున్నాయి. ఇక్కడ ఎప్పుడైతే ఇక్కడ బాగు చేసామో లోపల స్టమక్ బాగు అవుతుంది, గట్ health బాగు అవుతుంది. గట్ health ఎప్పుడైతే బాగుందో దంతాలు బాగుంటాయి, నాలుక బాగుంటుంది, రుచులన్నింటినీ కూడా ఆస్వాదించగలుగుతాం ప్రకృతి సహజంగా దొరికేటువంటి ఇలాంటి చూర్ణాలు వాడడం ద్వారా.
హ్మ్. ఎస్ ఎస్ ఖచ్చితంగా గురుగారు చాలా చక్కగా చెప్పారండి. ఉత్తరేణి ఇది ఒక ఔషధ మొక్క. సో తెలియదు ఎలా వాడుకోవాలి ఏంటి అనేది. ఏద ఏదైనా మనం ఏదైనా చెప్పాము వాడుకోమనం అంటే దాన్ని అతిగా వాడి దాన్ని అనర్థాలు జరిగే వాళ్ళు చాలా మంది ఉంటారు.
అతి సర్వత్రా వర్జేత్, అతిగా ఎప్పుడు వాడకూడదు, అవసరానికి తగ్గట్టుగా వాడుకోవాలి.
ఎస్ ఎస్ ఖచ్చితంగా గురుగారు మీరు చెప్పిన ఈ హోమ్ రెమెడీ అయితే చాలా బాగుంది. సో ఉత్తరేణి సమూలమైన మొక్కను తీసుకొని దాన్ని ఎండబెట్టి చూర్ణం చేసి సాల్ట్ అండ్ లవంగాలతో కలిపి బ్రష్ చేసుకోవడం అనేది
పటిక బెల్లంతో కలిపేమో ఇంటేక్ లోపలికి తీసుకోవచ్చు.
ఇంటేక్ తీసుకోవచ్చు. డయాబెటీస్ ఇలాంటి రావడానికి ప్రధాన కారణం మన వాడే టూత్ పేస్ట్ అని చెప్తూ ఉంటారు.
అవును అవును.
సో దానికి విరుగుడుగా ఇది పనిచేస్తూ ఉంటుంది. సో మంచిగా వాడుకోవచ్చు. చాలా చక్కటి ఇన్ఫర్మేషన్ గురుగారు, ధన్యవాదాలండి.
సూర్యస్మిత.